చిరంజీవి, ప్రభాస్, ఇళయ దళపతి విజయ్, రవితేజ, శర్వానంద్, నవీన్ పోలిశెట్టి ఇలా ఒకరిద్దరు కాదు, ఏకంగా ఆరుగురు హీరోలు తమ సినిమాలతో పండగ బరిలో దిగుతున్నారని వార్తలు వస్తున్నాయి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సంక్రాంతి పండగ అంటే టాలీవుడ్కు పెద్ద జాతర. బాక్సాఫీస్ దగ్గర అసలైన కలెక్షన్ల పండగ మొదలయ్యేది అప్పుడే. అందుకే ప్రతి ఏడాది పెద్ద హీరోల నుంచి చిన్న సినిమాల వరకు అందరూ ఈ సీజన్పై కన్నేస్తారు. అయితే వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి మాత్రం మామూలుగా ఉండబోదనిపిస్తుంది. ఏకంగా ఆరు సినిమాలు బరిలో నిలుస్తుండడంతో థియేటర్ల యుద్ధం మామూలుగా ఉండదని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. చిరంజీవి, ప్రభాస్, విజయ్, రవితేజ, శర్వానంద్, నవీన్ పోలిశెట్టి ఇలా ఒకరిద్దరు కాదు, ఏకంగా ఆరుగురు హీరోలు తమ సినిమాలతో పండగ బరిలో దిగుతున్నారని వార్తలు వస్తున్నాయి. ఇది ఒక రకంగా పండగే అయినా థియేటర్ల పంపకాల విషయంలో మాత్రం పెద్ద తలనొప్పి ఖాయం. ఇన్ని సినిమాలకు సరిపడా స్క్రీన్లు సర్దడం, కలెక్షన్లు డివైడ్ అవ్వకుండా చూసుకోవడం డిస్ట్రిబ్యూటర్లకు కత్తి మీద సాము లాంటిది. ఈ స్క్రీన్ల యుద్ధం నేపథ్యంలో ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక ఇంట్రెస్టింగ్ టాక్ వినిపిస్తుంది. ఈ రేసులో ఉన్న ఇద్దరు అతిపెద్ద ప్లేయర్స్ మధ్య ఒక అవగాహన కుదిరినట్లు తెలుస్తుంది. అదే మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారు, pan India star Prabhas the Raja Saab చిత్రాల మధ్య స్క్రీన్ల పంపకాల ఒప్పందం. ఈ రెండు భారీ చిత్రాల నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు మాట్లాడుకుని స్క్రీన్లను సామరస్యంగా పంచుకోవాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఒకవేళ ఇదే నిజమైతే ఇది ఇద్దరు హీరోలకు వారి సినిమాలకు పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. ఒకరిపై ఒకరు పోటీపడి అనవసరంగా థియేటర్ల కోసం అనవసర చర్చలకు పోకుండా ఇలా మ్యూచువల్గా స్క్రీన్లను పంచుకోవడం వల్ల రెండు సినిమాలకు మంచి రీచ్ దొరుకుతుంది. కలెక్షన్లు కూడా అనవసరంగా స్ప్లిట్ అవ్వకుండా తమ మార్కెట్కు తగ్గట్టుగా వసూళ్లు రాబట్టుకోవడానికి వీలుంటుంది. ఈ రెండు పెద్ద సినిమాలు ఇలా సర్దుకుపోతే మిగిలిన సినిమాల పరిస్థితి ఏంటి అనేది మరో ప్రశ్న. చిరంజీవి, ప్రభాస్ సినిమాల తర్వాతే మిగిలిన స్క్రీన్లు మిగతా చిత్రాలకు దక్కుతాయి. అయితే పండగ సీజన్ కాబట్టి కంటెంట్ బాగుంటే చిన్న సినిమాలకు కూడా మంచి రన్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఇద్దరు పెద్ద హీరోల మధ్య డీల్ మాత్రం మిగిలిన వారిపై ఒత్తిడి పెంచడం ఖాయం. మొత్తం మీద ఈ సంక్రాంతి వారిలో తెర వెనుక కొన్ని ఆసక్తికరమైన వ్యూహాలు జరుగుతున్నట్లు కనిపిస్తుంది. స్క్రీన్ల పంపకాలపై వినిపిస్తున్న ఈ వార్తల్లో నిజమెంతో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే. Tollywood young hero Naveen Polishetty latest full length comedy entertainer AnaganagaOkaRaju ఈ సంక్రాంతికి మూవీ ప్రేక్షకుల ముందుకు రానుండగా ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్, లుక్స్ అదిరిపోయాయి. ఇక హీరో నవీన్ డిఫరెంట్గా ప్రమోషన్స్ షురూ చేశారు. దీపావళి సందర్భంగా ఒక స్పెషల్ ప్రోమో రిలీజ్ చేశాడు. సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ త్వరలోనే రిలీజ్ కానుంది. దీపావళి ప్రోమో మూవీపై అంచనాలను అమాంతంగా పెంచేసింది. ఈ సంక్రాంతికి వినోదాల విందు, నవ్వుల అల్లరి, అసలైన ఫ్యామిలీ ఎంటర్టైనర్ను ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లుగా నవీన్ తెలిపారు. ఎలాన్ మస్క్ నుంచి దేశంలో పెద్ద పెద్ద పేర్లను సైతం ప్రోమోలో వాడేశారు.
ఫన్ డైలాగ్స్తో ఎంటర్టైన్ చేస్తూనే అనగనగా ఒక రోజుతో ఫుల్ మాస్ ట్రీట్ ఇవ్వనున్నట్లు కన్ఫర్మ్ చేశారు. మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ త్వరలోనే రిలీజ్ కానుండగా టీజర్, ట్రైలర్ ఒకదాని తర్వాత ఒకటి సంక్రాంతి వరకు దీపావళి అంటూ హైప్ ఇచ్చారు. కోనసీమ జిల్లాలో యువతి యువకుడు మధ్య లవ్ ట్రాక్, సంక్రాంతి సంబరాలు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అన్నీ కలిపి మూవీలో చూపించబోతున్నట్లు గ్లిమ్స్ను బట్టి తెలుస్తుంది. ఈ మూవీకి మారి దర్శకత్వం వహిస్తుండగా నవీన్ సరసన మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్నారు. వీరితో పాటు రావు రమేష్ కీలక పాత్ర పోషిస్తున్నారు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. మిక్కీ జే మేయర్ మ్యూజిక్ అందిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి పద్నాలుగున మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. వచ్చే ఏడాది పండక్కి మెగాస్టార్ చిరంజీవితో చేస్తున్న మనశంకర వరప్రసాద్ గారు మూవీ రానున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆడియన్స్లో మంచి అంచనాలు క్రియేట్ చేసిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మంచి హిట్ అవుతుందని అంతా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు అంత ఈజీ కాదని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. కంటెంట్ బాగుండి పాజిటివ్ టాక్ వస్తేనే అది సాధ్యమవుతుందని, లేకుంటే చెప్పలేమని చెబుతున్నారు. ఎందుకంటే సంక్రాంతికి గత రెండు సార్లు వచ్చిన అనిల్ రావిపూడి ఫ్యామిలీ ఎంటర్టైనర్లు ఎఫ్ టూ, సంక్రాంతికి వస్తున్నాం చిత్రాలతో విజయాలు అందుకున్నారు. ఈసారి కూడా అదే జోనర్లో చిరు మూవీని తీసుకొని వస్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎఫ్ టూ రిలీజ్ అయిన టైంలో అదొక్కటే ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ తర్వాత ఈ ఏడాది కూడా డాకు మహారాజ్, గేమ్ చేంజర్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అవ్వగా అదొక్కటే ఫ్యామిలీ ఎంటర్టైనర్. దీంతో ఆయనకు బాగా కలిసి వచ్చింది. కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లాగా కాకుండా వచ్చే సంక్రాంతికి రిలీజ్ కానున్న అనగనగా ఒకరోజు, the Raja Saab సినిమాలు కూడా ఎంటర్టైనర్లే. అదే సమయంలో నవీన్ పోలిశెట్టి తన పండగ ప్రోమోలతో ఆడియన్స్ దృష్టిని ఆకర్షిస్తున్నారు. అటు రాజాసాబ్ పై కూడా ఆడియన్స్ మంచి బజ్ ఉంది. దీంతో మనశంకర వరప్రసాద్ గారు మూవీకి గట్టి పోటీనే ఎదురవనుంది. మరి అనిల్ రావిపూడి సినిమాను ఎలా తీస్తున్నారో, ఎంతలా మెప్పిస్తారో, ఎలాంటి హిట్ అందుకుంటారో వేచి చూడాల్సిందే.